Kolkata R G Kar ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణ అత్యాచారం, హత్యకు గురైన జూనియర్ డాక్టర్ కేసుపై రోజుకో కొత్త విషయం బయటకు వస్తోంది. అసలు మనం ఏ వ్యవస్థలో ఉన్నామో కూడా అర్థం కాని పరిస్థితి. డాక్టర్పై దారుణంగా అత్యాచారానికి ఒడిగట్టి హింసించి చంపిన ఘటన యావత్ దేశానికి కన్నీళ్లు తెప్పించింది. కానీ ఇంతవరకు బాధితురాలి తల్లిదండ్రులకు న్యాయం జరగలేదు. ఎంత దారుణమైన వ్యవస్థలో మనం బ్రతుకుతున్నామో తెలిస్తే వీళ్ళసలు నేతలా పోలీసులా అని సిగ్గుపడతాం. నాటి ఘటనలో పోలీసులు నేతలు కలిసి బాధితురాలి తల్లిదండ్రులను ఎంత మానసిక వేదనకు గురి చేశారో అర్థమవుతోంది. ఉదయం ఏడు గంటలకే డాక్టర్ను దారుణంగా అత్యాచారం చేసి చంపారని పోలీసులకు అర్థమైంది. కానీ డాక్టర్ తల్లిదండ్రులకు ఉదయం పది గంటల యాభై మూడు నిమిషాలకు ఫోన్ చేశారు అధికారులు. మీ కూతురి ఆరోగ్యం బాగాలేదు, ట్రీట్మెంట్ తీసుకుంటుంది, కంగారు పడద్దని చెప్పారు. ఆ తర్వాత అరగంటే మరో అధికారి ఫోన్ చేసి మీ కూతురు ఆత్మహత్య చేసుకున్నట్లుంది, చనిపోయిందని చెప్పారు. దీంతో చిన్నప్పటి నుంచి బంగారంలా పెంచుకున్న కూతురు కష్టపడి పీజీ సీటు సాధించింది. ఇప్పుడు ఆసుపత్రిలో డ్యూటీలో ఉన్న కూతురు ఎలా చనిపోతుందని తల్లిదండ్రులు ఆసుపత్రికి బయలుదేరారు. కానీ పోలీసులు కన్న కూతురి మృతదేహం చూసేందుకు కూడా అనుమతించలేదు. కేవలం చనిపోయిందని మాత్రమే చెప్పారు. ఎలా చనిపోయింది, ఏం జరిగిందో కూడా చెప్పలేదు. తల్లిదండ్రులు పోలీసులకు రెండు చేతులు జోడించి దండం పెట్టారు, మా కూతురును చూపించమని. కానీ ఎవరూ కూడా కనికరించలేదు. మూడు గంటల పాటు నరకయాతన పడ్డారు తల్లిదండ్రులు. చివరకు శవాన్ని చూపించి ఏదో పురుగు కరిచిందని చెప్పి మృతదేహాన్ని చేతిలో పెట్టారు. ఆసుపత్రి గేటు దాటిన తర్వాత కానీ తల్లిదండ్రులకు అర్థం కాలేదు తమ కూతురు పరిస్థితి చూశాక ఏదో దారుణం జరిగిందని. అప్పుడు బోరుమన్నారు తల్లిదండ్రులు. కోల్కతాలో డాక్టర్ హత్య దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. అయినా కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. మామూలుగా ఆసుపత్రి వర్గాలు పోలీసులకు ఫిర్యాదు చేయాలి. ఏ నాయకుడు ఫోన్లు చేశాడో, ఏ అధికారి ఒత్తిడి చేశాడో కానీ పట్టించుకోలేదు. దేశవ్యాప్తంగా దుమారం రేగిన తర్వాత ప్రతిపక్షాలు విమర్శిస్తుంటే అప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈలోపు ఫ్రెష్ గా ఉన్న సాక్ష్యాలన్నీ కూడా ధ్వంసమైపోయాయి. ఇక ఆసుపత్రిలో పనిచేసే వైద్యులు ధర్నాకు దిగడంతో ఆ మరుసటి రోజు గోండాలు దాడి చేసి ఆసుపత్రిని ధ్వంసం చేశారు. ఈ గందరగోళం మధ్య సంజయ్ రాయ్ అనే పోలీస్ వాలంటీర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఆధారాలు కూడా సేకరించారు. కానీ రాష్ట్ర పోలీసులపై నమ్మకం లేదని ఆరోపణలు రావడంతో హైకోర్టు కేసును సిబిఐకి అప్పగించింది. ఇప్పుడు ఈ కేసు సుప్రీంకోర్టుకు చేరింది. సరే, మరి సిబిఐ నెల రోజుల తర్వాత ఏమైనా తెలిసిందా అంటే అది కూడా లేదు. నెల రోజుల క్రితం కోల్కతా పోలీసులు చెప్పిందే చెబుతోంది. Supreme court investigation status report ఇవ్వమంటే విచారణ జరుగుతోందని చెప్పింది సిబిఐ. దీంతో సెప్టెంబర్ పదిహేడున ఫ్రెష్ గా రిపోర్ట్ను కోర్టుకు ఇవ్వాలని ఆదేశించింది. ఒకవైపు నేను చంపలేదంటున్నాడు నిందితుడు సంజయ్ రాయ్, నేను వెళ్లేసరికే డాక్టర్ చనిపోయి ఉందని చెబుతున్నాడు. మరి సిబిఐ అతని నుంచి ఏం తెలిసిందనేది ఇంకా తెలియరాలేదు. కానీ సైంటిఫిక్ ప్రూఫ్స్ ను సేకరించింది. నిందితుడికి ఉరిశిక్ష పడేలా సాక్ష్యాలు సేకరించామని చెబుతోంది. కానీ డాక్టర్ హత్య అత్యాచారంలో ఎంతమంది ఉన్నారనేది ఇప్పుడు మిస్టరీ. ఓవైపు కోల్కతా పోలీసులు తమకు ఈ కేసు గురించి మాట్లాడకుండా ఉండేందుకు డబ్బును ఆశ చూపారనే ఆరోపణలు చేస్తున్నారు. సిబిఐ ఈ కేసును ఎలా సాల్వ్ చేయాలో తెలియక జుట్టు పీక్కుంటోంది. కానీ ఆధారాలు ధ్వంసం చేయడం వెనుక నాటి medical college principal Sandeep Ghosh హస్తం ఉన్నట్లు గుర్తించింది సిబిఐ.
ఎందుకంటే మృతదేహం దొరికిన మరుసటి రోజు హత్యకు గురై ఉన్న seminar hall rest room, toilet ను కూడా కూల్చివేయాలని ఆదేశించారు. ఎందుకంటే మోడర్న్ గా కడదామని చెప్పారు. దీంతో చాలా మంది కొత్త వ్యక్తులు ఆ ప్రాంతంలో కలియ తిరిగారు. కీలక ఆధారాలు కూడా అక్కడ మిస్ అయ్యాయి. ఇక పోలీసులు కూడా సెమినార్ దగ్గర మృతదేహం తిరిగిన చోటకు జనాలను అనుమతించారు. దీంతో ఇంకాస్త ఆధారాలు నాశనమైపోయాయి. ఆగస్టు పద్నాలుగున కొంతమంది గోండాలు అర్ధరాత్రి ధ్వంసం చేసిన ఘటనల్లో కూడా కీలకమైన క్లూస్ మిస్ అయ్యాయని సిబిఐ అధికారులు ఆరోపిస్తున్నారు. కానీ kolkata పోలీసులు మాత్రం ఎలాంటి ఆధారాలు ధ్వంసం కాలేదు, మేం ప్రొఫెషనల్ గా వ్యవహరించామని చెబుతున్నారు. ఇటు బాధితురాలి తల్లిదండ్రులు హైకోర్టులో కొత్త పిటిషన్ వేశారు. మా కూతురిపై గ్యాంగ్ రేప్ జరుగుండొచ్చు, ఆధారాలు తారుమారయ్యాయి, ఎవరినో తప్పించడానికి, మరీ ముఖ్యంగా పెద్దవాళ్లను తప్పించడానికి ప్రయత్నాలు జరిగాయని ఆరోపిస్తున్నారు. అయితే తల్లిదండ్రులు ఆరోపించినట్లు గ్యాంగ్ రేప్ జరిగిందా అంటే మాత్రం సిబిఐ కాదని చెబుతోంది. ఇప్పటి వరకు సరైన ఆధారాలు దొరకలేదు, అందుకే విచారణ ముందుకు సాగడం లేదు. సంజయ్ రాయ్ డిఎన్ఏ తప్ప మరొకరిది ఎక్కడా లభించలేదు. ఇతర వ్యక్తుల ప్రమేయం ఉన్నట్లుగా తమకు ఆధారాలు దొరకలేదని సిబిఐ చెబుతోంది. అన్ని సైంటిఫిక్ ఎవిడెన్సెస్ నిందితుడు సంజయ్ రాయ్ నమూనాలతో మ్యాచ్ అయ్యాయని చెప్పారు. అంటే హంతకుడు అత్యాచారం చేసిన వ్యక్తి ఒకడేనని తేలింది. కానీ సంజయ్ తరపున వాదిస్తున్న లాయర్ మాత్రం సిబిఐ వాదనలతో ఏకీభవించడం లేదు. అసలైన నేరస్తులను కాపాడేందుకు సంజయ్ ఇరికిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అయితే సిబిఐ విచారణ డాక్టర్ అత్యాచారం గురించి చేస్తుంటే ఆసుపత్రి మాఫియా వివరాలు బయటకు వస్తున్నాయి. ఆ హాస్పిటల్ ప్రిన్సిపల్ గా పనిచేసిన సందీప్ శవాలను కూడా అమ్ముకున్నాడని తేలింది. ఇక ఎంబీబీఎస్ విద్యార్థులను పాస్ చేయడానికి మూడు నుంచి నాలుగు లక్షలు, పీజీ విద్యార్థులను పాస్ చేయడానికి ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు లంచంగా తీసుకుంటాడని తేలింది. ఇవే కాకుండా ఆసుపత్రిలో ఎన్నో ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారని కూడా తేలింది. దీంతో ఇప్పటికే సందీప్ ఘోష్ తో పాటు మరో ముగ్గురిని సిబిఐ అరెస్టు చేసింది. అయితే kolkata ప్రజల అనుమానం వేరే ఉంది. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సర్కార్ ఏదో దాస్తోంది. డాక్టర్ అత్యాచారం, హత్య ఘటన బయటకు రాకుండా ఉండేందుకు శత విధాలా ప్రయత్నించింది. ఈలోపు ఆధారాలన్నీ ధ్వంసమయ్యాయి. నిజాలను దాచి ఎవరినో కాపాడే ప్రయత్నం చేసింది. ఎందుకంటే సర్కారు పరువు పోతుందని. కాబట్టి తొందరపాటులో బాధితురాలికి, ఆమె కుటుంబానికి, మా అందరికీ అన్యాయం జరిగినట్లుగా బాధపడుతున్నామని డాక్టర్ దేబాశిష్ దాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక సంజయ్ రాయ్ ఆసుపత్రిలోకి ఎలా వచ్చాడు? అతను బయట వ్యక్తి, ఒంటరిగా ఉన్న డాక్టర్ను అత్యాచారం చేసి చంపాడు. దానికి బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం తప్పించుకునేందుకు రాజకీయం చేస్తుందని ఆరోపించారు. అయితే సంజయ్ రాయ్ పోలీస్ వాలంటీర్ కాబట్టి అతని గురించి బయటకు వచ్చినా కూడా తన ప్రభుత్వం పరువు పోతుందని మమత భావించి ఉంటారని, అందుకే మొత్తం దాచిపెట్టేందుకు నానా డ్రామాలాడారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అసలు ఈ పోలీస్ వాలంటీర్ వ్యవస్థ మీద మొదటి నుంచి అనుమానాలున్నాయి. ప్రతిపక్షాలు కూడా ఇలాంటి వ్యవస్థ వద్దని వారించింది. కానీ రెండు వేల పదకొండులో పోలీస్ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు మమత. స్టేట్ పోలీస్ ఫోర్స్ కు లింక్ చేశారు. కానీ ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది స్థానిక టీఎంసీ లీడర్లకు ఉపయోగపడేలా తయారు చేసుకున్నారు అనే ఆరోపణలు వస్తున్నాయి. వీళ్లు ఎక్స్ట్రా లీగల్ పవర్స్ ను బయట ఎంజాయ్ చేస్తున్నారు, దందాలు చేసుకుంటూ లంచాలు తింటూ టీఎంసీకి అనుకూలంగా పనిచేస్తున్నారు అనే విమర్శలు తరచూ వినిపిస్తూనే ఉంటాయి. ఇక ఈ ఆర్జీకర్ ఆసుపత్రి ఘటన తర్వాత కూడా బాతర్ అనే మరో ఆసుపత్రికి దూసుకొచ్చాడో తాగుబోతు వాలంటీర్. తాను చెప్పినట్లు వినకపోతే kolkata డాక్టర్కు పట్టిన గతే పడుతుందని బెదిరించాడు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు డాక్టర్లు.
దీంతో ఈ వ్యవస్థను తీసివేయాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులో కూడా ఇరవై రెండేళ్ల అనీస్ ఖాన్ అనే స్టూడెంట్ లీడర్ హత్యలో కూడా పోలీస్ వాలంటీర్ హస్తం ఉందని ఆరోపణలు వచ్చాయి. అందుకే ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్తో పాటు ఆ ఘటనను చిన్నదిగా చూపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించి విఫలమైందని మమత సర్కార్పై విమర్శలు వస్తున్నాయి. మమతా బెనర్జీని ప్రజలు నిలదీస్తున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎందుకని కనీసం డాక్టర్ తల్లిదండ్రులకు తమ కూతురిని చూడనివ్వలేదని నిలదీస్తున్నారు. ఇక్కడ మమత పరువు పోయింది. దాన్ని కాపాడుకునేందుకు సీఎంగా ఉండి ధర్నాలు ర్యాలీలు చేసి బీజేపీని తిడుతున్నారు ఆమె. ఇప్పుడు అపరాజిత అనే బిల్లును ప్రవేశపెడుతున్నారు. రేపిస్టులకు ఉరిశిక్ష వేయిస్తానని డ్రామాలకు తెరలేపారు. ముందు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే కాదు, రాష్ట్రం మొత్తం మహిళల భద్రతకు చర్యలు తీసుకోకుండా ఈ షోలు ఎందుకని ప్రశ్నిస్తున్నా ఆమె దగ్గర సమాధానం లేదు. రాష్ట్రం పరువే కాదు, తన సర్కారు తన పేరు కూడా నాశనమైందని మమత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. జాతీయ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా డాక్టర్ మరణంపై వ్యవహరించిన తీరు తీవ్ర విమర్శలకు దారితీసింది. అందుకే ఏం పాలుపోక ఇష్టం వచ్చినట్లుగా రాజకీయ రంగు పులుముతున్నారు. ఇదే ఛాన్స్ అని బీజేపీ రాజకీయ చదరంగానికి తెరలేపింది. పదమూడేళ్ల ముఖ్యమంత్రి అనుభవంలో ఈసారి మమతకు ఎదురు ప్రశ్నలు వస్తున్నాయి. ప్రజలు నిలదీస్తున్నారు. సొంత పార్టీ కార్యకర్తలు కూడా దీదీ తీరు నచ్చలేదని ఫైర్ అవుతున్నారు. అంతెందుకు, మమత సొంత మేనల్లుడు, ఆమె వారసుడిగా భావిస్తున్న T M C general secretary Abhishek Banerjee కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. యువతి మరణాన్ని మరో మరణంగా చూశారు. సరిగ్గా పోలీసులు నాయకులు హ్యాండిల్ చేయలేకపోయారని పార్టీ మీటింగ్లో సీరియస్ అయినట్లు సమాచారం. అభిషేక్ మాటలకు మమత కూడా మౌనంగానే ఉండిపోయారంటే పరిస్థితి ఎంత కంపైందో అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు దారుణ అత్యాచారం, తాను పనిచేసే చోటే భద్రత లేక యువతి చనిపోతే శవంపై పేలాలెరుకుంటున్నాయి బీజేపీ టీఎంసీ. ఈ వ్యవస్థ మారదు. పోలీసులు కూడా నాయకులు చెప్పినట్లే నడుచుకుంటారు. బాధితులకు కూడా నరకం చూపిస్తారనడానికి ఇదో ఉదాహరణ. ఎందుకంటే అధికారులు నాయకుల చేతిలో తోలుబొమ్మలని తెలిసిందే. వాళ్ళు కేవలం సామాన్యుల మీదే ప్రతాపం చూపిస్తారు. ఇది నిజం. మీరేమంటారు? మరి కోల్కతా కేసులో న్యాయం జరుగుతుందా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.